హాయ్ అండి, నమస్తే. నేను మీ హరిత. Welcome to Jyothi matrimony. ఈరోజు నేను మీకు తీసుకొచ్చిన మరో సంబంధం ఏమిటంటే, ఓ అమ్మాయికి తగిన జోడి భర్తగా కావాలంట. ఇక పెళ్లి కావాల్సిన లేదా పెళ్లి కాని ప్రసాదులు ఎవరైనా ఉంటే ఈ వీడియో ఇంట్రెస్టింగ్గా చూడండి. ఈ పెళ్లి సంబంధంతో మీ ఆలోచనలకు సరిపోయే అమ్మాయి భార్యగా రావచ్చేమో, మీ ఇంట్లో పెళ్లి బాజాలు మోగచ్చేమో. ఇక ఒకవేళ మ్యాచ్ మీకు సరిపోలేదనుకోండి, మీ రిలేటివ్స్కి లేదా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వారికైనా ఉపయోగపడచ్చేమో. ఇక మీకు కరెక్ట్గా సంబంధం దొరకడం కష్టమని ఆలోచించకండి, ఎందుకంటే మీ వెంట jyothimatrimony ఉంది. తెలుగు రాష్ట్రాల ప్రజలు జ్యోతి మ్యాట్రిమోనీని నమ్మారు. చక్కగా పెళ్లి చేసుకొని ఇటు భార్యాభర్తలు అటు వాళ్ళు తల్లిదండ్రులు హాయిగా ఉన్నారు. ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దామా? అమ్మాయి పేరు దివ్య, వయసు twenty six years, date of birth nineteen ninety seven December eleven, colour white, height five point eight feet, weight fifty eight kgs, native place East Godavari దగ్గర అన్నవరం. వాళ్ళ పేరెంట్స్ జాబ్ రీత్యా కోయంబత్తూర్లో సెటిల్ అయ్యారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అక్కడే ఉంటున్నారు. దివ్య కోయంబత్తూర్లోని సైన్స్ ఇన్స్టిట్యూట్లో జూనియర్ సైంటిస్ట్గా పనిచేస్తుంది. ఇయర్లీ ఫిఫ్టీన్ ల్యాక్స్ శాలరీతో జాబ్ చేస్తుంది. ఈ ట్రైనింగ్ పూర్తయితే సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్ ఫిక్స్ అవుతుంది. కాకపోతే కొంచెం సమయం పట్టచ్చు. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి బ్రాహ్మిన్స్. దివ్య కోసం ఒక బ్రాహ్మిన్స్ మ్యాచ్ కావాలి అని జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ చేసుకున్నారు తన పేరెంట్స్. దివ్యకు ఒక అన్నయ్య ఉన్నారు. తనకు మ్యారేజ్ అయిపోయింది. పెళ్ళైన తర్వాత కూడా తను జాబ్ చేసుకుంటుందంట. ఉద్యోగానికి ఎటువంటి ఆంక్షలు పెట్టని భర్త, అది కూడా తమిళనాడులో సెటిల్ అయిన తెలుగు అబ్బాయిని భర్తగా కావాలనుకుంటుంది. కాబోయే వాడు కూడా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఉండి ట్రెడిషన్కు విలువనిచ్చే వాళ్ళని కోరుకుంటుంది. ఇదండి దివ్య మ్యారేజ్ ప్రొఫైల్. ఈ సంబంధం మీకు నచ్చినట్లయితే జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అవ్వండి. Thank you.